హాయ్ అండి, welcome back to our channel. దేవి నవరాత్రులు కదండి, ఈ 9 రోజులు కూడా అందరూ నాన్ వెజ్లు తినరు కదా. అలాంటి టైంలో ఇలాంటి కర్రీలన్నీ వండుకుంటే నాన్ వెజ్ని మించిన టేస్ట్ అయితే ఉంటాయి. ఇదైతే ములక్కాడ కర్రీ అండి. ములక్కాడ కర్రీ ఈ టైప్లో వండారంటే ఇంకా నాన్ వెజ్ కర్రీని మించి ఉంటుంది. పిల్లలకు కూడా హాలిడేస్ కాబట్టి కొంచెం కర్రీకి ఇలా టైం తీసుకుని వండామంటే కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ములక్కాడ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దీని ప్రాసెస్ అంతా కూడా ఒకసారి చూద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక గుప్పెడు పల్లీల వరకు వేసుకోవాలండి. ఇలా పల్లీలన్నీ వేసుకున్న తర్వాత దోరగా వేయించుకోవాలి. దీనిలోనే ఒక స్పూన్ వరకు ధనియాలు కూడా వేసేసుకోవాలి. ఇలా ధనియాలు, ఇలా వేరుశెనగ గుళ్ళు రెండు కలిపి ఇలా డ్రై ఫ్రై అయితే చేసుకోవాలండి, ఆయిల్ వేసుకోకుండా. ఇవి మళ్ళీ మనం పౌడర్గా చేసుకుంటాం కనుక ఇలా దోరగా వేపుకుంటే బాగుంటుంది. దీనిలోనే ఒక అంగుళం వరకు దాల్చిన చెక్క కూడా వేసుకోవాలి. ఒక 2 యాలకులు కూడా వేసేసుకోవాలి. దీనిలోనే గుమ్మడి పప్పు కానీ దోసపప్పు కానీ మన ఇంట్లో ఉంటాయి కదండి, అవి కూడా ఒక 2 స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకోవడానికి గ్యాస్ని అయితే లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, లేకపోతే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. దీనిలోనే ఒక గుప్పెడు వరకు జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా దోరగా వేపిన తర్వాత మనం పేస్ట్లా తయారు చేసుకుంటాం కనుక కర్రీకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా చూసారు కదా, బాగా వేగినాయి కదా. ఇలాగా మిక్సీ జార్లో వేసేసుకుని పేస్ట్లా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇదంతా కూడాను బాగా మెత్తగానే పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలండి. అలా అయితేనే కర్రీకి చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక 4 వరకు ఉల్లిపాయలు తీసుకుని ఉల్లిపాయలు అయితే ఇలా పెద్దగా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి కూడా మిక్సీ జార్లో వేసుకుని బరక బరకగా మిక్సీ చేసుకోవాలి. ఈ పేస్ట్ చేసిన మిక్సీ గిన్నెలోనే ఇవి కూడా వేసేసుకోవచ్చు. ఇలా మరీ మెత్తగా కాకుండా ఉల్లిపాయ పేస్ట్ అనేది కొంచెం కచ్చాపిచ్చా ఉంటేనే బాగుంటుంది. ఇలా మిక్సీ చేసేసుకుని ఇది కూడా ఒక గిన్నెలో తీసేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేపిన తర్వాత 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక 4 రెమ్మల వరకు కరివేపాకు కూడా రేకలు దీనిలో వేసేసుకోవాలి. కరివేపాకు కూడా వేసిన తర్వాత ఇలా గ్యాస్ మీడియంలో పెట్టుకుని కాసేపు ఫ్రై చేసిన తర్వాత మనం ఉల్లిపాయలు పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదండి, అదంతా కూడా ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఈ కర్రీ అయితే ఫంక్షన్స్లోని అది వండుతారు కదండి, అలాంటి టేస్ట్ అయితే ఉంటుంది. ఈ పచ్చిమిర్చి అయ్యి ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా దీనిలో వేసేసుకోవాలి. ఉల్లిపాయ అయితే మరి జ్యూసీగా చేసుకోకూడదు, ఇలా కచ్చాపిచ్చా చేసుకున్నది టేస్ట్ బాగుంటుంది. ఇలా బాగా దోరగా వేయించిన తర్వాత ములక్కాళ్ళు అయితే ఒక 4 ములక్కాళ్ళు అయితే తీసుకున్నానండి నేను. ఇవైతే చెట్టు ములక్కాడలు ఇలా షాపులో కొన్నవి అది కాదండి. మనం కొనుక్కున్న ములక్కాడల కంటే కూడా ఇలా చెట్లని దొరికిన కాయలు కొంచెం టేస్ట్ ఎక్కువ బాగుంటాయండి. దొరకకపోతే షాప్లో తీసుకున్నా కూడా పర్వాలేదు. ఇలా ఉల్లిపాయలన్నీ కూడా దోరగా వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేపుకోవాలి. ఈ లోపుగా మనం కర్రీకి అవసరమైన 2 టమాటాలు అయితే తీసుకుని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా. ఇలా రెడీ చేసుకుని ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. ఇంపార్టెంట్గా ఈ కర్రీకి అయితే టమాటా పేస్ట్ అయితే చాలా అవసరం. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు దీనిలో టమాటా పేస్ట్ అంతా కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాతే టమాటా పేస్ట్ అనేది వేసుకోవాలి. టమాటా పేస్ట్ కూడా వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత దీనిలో ఒక స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. కారం అయితే తినేవాళ్ళు అయితే 2 స్పూన్స్ వరకు కూడా పడుతుందండి. ఇంకా పిల్లల కోసం వండేది కనుక నేను కొంచెం కారం తక్కువ వేస్తున్నాను. కారం ఉప్పు అడ్జస్ట్ చేసుకుని ఎంత ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు అయితే తక్కువ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత ఇదంతా కూడా బాగా కలపాలి. ఇప్పుడు దీనిలో ములక్కాడ ముక్కలను వేసేసుకోవాలి. ములక్కాడ ముక్కలన్నీ వేసేసిన తర్వాత మొత్తం ఈ మసాలా అంతా కూడాను కర్రీకి పట్టేలాగా, ములక్కాడ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. గ్యాస్ని అయితే అసలు హై ఫ్లేమ్లోకి అయితే పెట్టకూడదండి. ఇదంతా కూడా అడుగు పట్టేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎక్కువ టైము ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని మొత్తం ముక్కలకంతా కూడా ఈ మసాలా పట్టేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మనం తీసుకున్న జీడిపప్పు పేస్ట్ అంతా కూడా కర్రీలో వేసేసుకోవాలి. వేసేసుకుని 2 నిమిషాలు ఉంచిన తర్వాత ఒక కప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసేసిన తర్వాత కర్రీ అంతా బాగా కలుపుకొని గ్యాస్ని అయితే లో ఫ్లేమ్లోనే ఉంచుకుని కర్రీ అంతా కూడా బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇలా కర్రీలో వాటర్ వేసినప్పుడే సాల్ట్ సరిపోయిందో లేదో చూసేసుకుంటే అడ్జస్ట్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇలా కర్రీ అంతా కూడా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచేసేయాలి. చాలా తొందరగా అయిపోతుందండి ఇది వేసిన తర్వాత. చూసారు కదా, కర్రీ అంతా కూడా చాలా బాగా మగ్గిపోయింది. ఇంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా వండారంటే ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చేస్తుంది. ములక్కాయల కర్రీని ఈ టైప్లో వండామంటే చాలా కమ్మగా ఉంటుంది. అలాగే కారం తక్కువ వేసాం కాబట్టి పిల్లలకు కూడా చాలా బాగా నచ్చేస్తుంది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇది గ్రేవీ కూడా ఎక్కువగా ఉంటుంది ఇలా వండటం వల్ల. ఓకే అండి, ములక్కాడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.